సంక్షేమంలో ఏం చేసింది లేదు, అసెట్ క్రియేషన్స్ చేసింది లేదు. మరి ప్రాజెక్ట్స్ నిర్మాణం అనుకుంటామా? ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పోలవరం దగ్గర నుంచి ఏ ప్రాజెక్ట్ హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు దాదాపుగా కంప్లీట్ స్టేజ్కి తీసుకొచ్చిన ప్రాజెక్ట్సే. అటు తెలంగాణలో అయితే ఇంకా ఎన్నో ప్రాజెక్టులు. అదే రకంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి ఐదు సంవత్సరాలలో కూడా ఏ కంపారిజన్ లో కానీ సంక్షేమ మేనిఫెస్టోలో చెప్పింది ఏది చేయకపోగా అభివృద్ధి విషయంలో కూడా ఏది ముందుకు తీసుకెళ్లలేదు. మరి మనం కంపారిజన్ చేసుకున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నికలలో మేనిఫెస్టోలో ఏం చెప్పిందో తూచా తప్పకుండా అమలు చేయడంతో పాటు కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టించాడు. నిన్నగాక మనం చూసాం, శ్రీ సిటీకి పోయాడు. ఆ శ్రీ సిటీ నేనే పెట్టానంటాడు. అది గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటిదని అందరికీ కూడా తెలిసినా కూడా ఇతను క్రెడిట్ ఇతను ఖాతాలో వేసుకోవాలనుకుంటాడు. ఏ రకంగా పర్మనెంట్ గా ఉపయోగపడేటువంటి పని రాష్ట్రానికి ఏమి చేయకపో చేయం చేయలేదు. అదే రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో అతను ఆర్థికంగా ఎన్నో అప్పుల పాలని అప్పులన్నీ చేసి సంక్షేమం అమలు చేయకపోయినా సంక్షేమాన్ని అమలు చేస్తూ మరొక పక్కన పారిశ్రామికంగా నిన్న శంకుస్థాపన చేసినట్టు పదహైదు ప్రాజెక్టులు, శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేసిన పదహైదు ప్రాజెక్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ సిటీలో ఏర్పాటు చేసినటువంటివే. అప్పుడు వచ్చిన ప్రాజెక్ట్స్ ఇప్పుడు మళ్ళీ శంకుస్థాపన చేసినట్టు మళ్ళీ ప్రారంభోత్సవం చేశాడు. అదే రకంగా దాదాపుగా కంప్లీట్ స్టేజ్కి వచ్చినాయి నాలుగు పోర్ట్స్. ఇప్పుడు ఈ రాష్ట్రంలో అవసరమైనటువంటిది మన రాష్ట్రానికి బెనిఫిట్ ఉండేది కోస్ట్ లైన్. ఈ రాష్ట్రానికి ఉద్యోగ కల్పన జరగాలన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలన్నా అత్యంత ముఖ్యమైనటువంటిది రవాణా వ్యవస్థ. ఆ రవాణా వ్యవస్థలో నాలుగు పోర్ట్లు కానీ, తొమ్మిది షిప్పింగ్ హార్బర్లు కానీ, పదిహేడు మెడికల్ కాలేజీలు కానీ, అలాగే చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రామంలో సచివాలయాలు కానీ, ప్రతి గ్రామంలో ఆర్బీకేలు కానీ, ప్రతి గ్రామంలో హెల్త్ సెంటర్స్ కానీ, నాడు నేడు రూపంలో స్కూల్స్ కానీ, నాడు నేడు రూపంలో హాస్పిటల్స్ కానీ, ఎన్నో రంగాలలో మౌలిక వసతులు కానీ ఎన్నో రకాల అభివృద్ధి చేసి ప్రజలకు ఆస్తి క్రియేట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇటు సంక్షేమం ఇవ్వలేదు, ఇది ఏమి ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు అన్ని కూడా చేసేస్తున్నాడు, బ్రహ్మాండంగా ఎక్కడికో తీసుకెళ్లిపోతున్నాడు, తీసుకెళ్లిపోయాడు రాష్ట్రాన్ని అని చెప్పి ఆయనకు ఎప్పుడు వత్తాసు పలికేటువంటి మీడియా చేస్తున్నటువంటి ప్రచారం తప్పితే ఆయన ఏ రకంగా దేంట్లో కూడా అటు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఏది చేయకపోగా ఇప్పుడు నిందలంతా ఈ ప్రభుత్వంలో ఏదో జరిగిపోయింది అని చెప్పి గత ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు కుప్పకూలాయని ఏదేదో మాట్లాడుతూ ఉద్యోగస్తులను టార్గెట్ చేస్తూ వాళ్ళపైన కథనాలు వీళ్ళే ప్రచురణ ప్రచురణ చేసి దాని ప్రకారం వాళ్ళని వేధించడం సమంజసమా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం.
ఐఏఎస్ ఆఫీ ఆఫీసర్లను కానీ ఐపీఎస్ ఆఫీసర్లను వాళ్ళను వదలట్లేదు. ఏం చేస్తారు అధికారులు? ఈరోజు అధికారులు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఈరోజు ఒక ప్రభుత్వం ఉంటుంది, రేపు ప్రజాదరణ కోల్పోయి ఇంకో ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు. అంత మాత్రాన ఆ ప్రభుత్వాలకు ఏదైతే ఉంటుందో దానికి అనుసరణగా అధికారులు పనిచేస్తారు. అలా కాకుండా వ్యక్తిగతంగా టార్గెట్లు చేయడం, నోటీసులు ఇవ్వడం, వేధించడం సమంజసమా? ఇదే నేను ప్రశ్నిస్తున్నాం. అదే రకంగా అందరికీ కూడా తెలిసిన అంశమే. ఇక్కడ నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ ఎగ్జాంపుల్స్ తీసుకుంటున్నాను. ఉదాహరణకి ప్రద్యుమ్న గారు అప్పుడు సీఎంఓలో, చంద్రబాబు నాయుడు గారు హయాంలో సీఎంఓలో పనిచేశారు. మరి ప్రభుత్వం మారిన తర్వాత ఆయనకు కీలకమైనటువంటి పోస్టుని ఇవ్వలేదా? సతీష్ చంద్ర గారి విషయంలో మేమేమన్నా రాంగ్గా వ్యవహరించామా? సాయి ప్రసాద్ గారు మీకు అత్యంత ఆప్తులు, సీఎంఓలో పనిచేశారని తెలిసి కూడా ఆయన రెవెన్యూ సెక్రటరీగా పెట్టుకుని అత్యంత బాధ్యతలు ఆయనకి ఇవ్వటం జరిగింది కదా. అధికారుల పైన ఎందుకు మనకు కోపం? అలాగే ఠాకూర్ గారు మీ హయాంలో ఎలక్షన్స్ టైంలో డీజీపీగా పనిచేసిన ఠాకూర్ గారికి మేము అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి పోస్ట్ ఈ ప్రభుత్వంలో ఇవ్వలేదా? అలా అధికారులను ఎప్పుడు కూడా టార్గెట్ చేయకూడదు అన్నటువంటిది మా భావన. వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు, ప్రభుత్వం యొక్క ఉద్దేశాలను అనుసరించుకొని వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు పలానా వ్యక్తులుగా ముద్ర వేసి వాళ్ళు హింసించే విధంగా మీరే ట్రయల్ చేస్తున్నట్టుగా పేపర్లో రోజు కథనాలు రాయించి వాళ్ళు వేధించడం సరైనటువంటి అంశం కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ప్రభుత్వం మీదుండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, శాశ్వతం కాదు ఎవరు కూడా. కానీ సిస్టమ్ శాశ్వతం. సర్వీస్ రూల్స్ కు వ్యతిరేకంగా తప్పు చేసినంటే యాక్షన్ తీసుకోండి. అటు రాజకీయ నాయకులు వదలకండి, ఇటు అధికారులు వదలకండి. కానీ అవి ఏమి ప్రూవ్ చేయకుండా, అవి ఏమి కూడా వాస్తవాలు కాకపోయినా మీరే క్రియేట్ చేసుకొని పేపర్లలో రాయిస్తూ రోజు టార్గెట్ చేస్తూ వ్యవహరించేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ఎప్పటికీ కూడా ఆరోగ్యమైనటువంటిది కాదు. అధికారులను టార్గెట్ చేస్తే ఏమొస్తుంది? డిఎస్పి పోస్టింగ్లు ఇస్తావు, ఒక సామాజిక వర్గం టోటల్గా పక్కన పెట్టేస్తారు. సామాజిక వర్గాలు అంటే భావనే ఏ రాజకీయ పార్టీకి రాకూడదు. ఎస్, మేము కొన్ని తప్పిదాలు చేసిన దానివల్ల ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, మీకు అధికారం ఇచ్చారు కదా, మీరు ఇలాంటి తప్పులు ఏవి కూడా ఏవి కూడా చేయకండి, ఏ రకంగా టార్గెట్ చేయకండి. ఉద్దేశపూర్వకంగా ఈ మధ్యన చూస్తున్నాం రోజు పత్రికలలో గనుల రెడ్డి, మైన రెడ్డి, ఇసుక రెడ్డి, ఏంటండి ఇవి? ఎందుకంటే అలాంటి టార్గెట్ చేయడం, ఒక ప్రాంత వాసుల్ని ఒక సామాజిక టార్గెట్ చేయడం సమంజసమా? అలాంటి పేర్లు పెట్టి అవహేళనగా చేయటం అనేటువంటిది కరెక్ట్ అనిపిస్తా ఉందా? ఇది మంచి పద్ధతేనా?
మీరు ఆలోచన చేసుకోండి. ఎప్పుడు కూడా ఒక మనిషిని, ఒక అధికారి, ఐఏఎస్ ఐపీఎస్ అన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి గర్వకారణమైనటువంటి వ్యక్తులు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మీ ప్రభుత్వంలో మీరు ఇచ్చేటువంటి నిర్దేశాలను ఇదే దాని ప్రకారం చేస్తారు. అవతల ఇంకొక ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ పార్టీ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో అది డెమోక్రసీలో ఉన్నటువంటి భాగం, అందులో ఒక భాగం. అది వేధించే తత్వంలో వాళ్ళను మాట్లాడడం, ఇలాంటి పేర్లతో హింసించేటట్టుగా వాళ్ళతో వాళ్ళతో వ్యవహరించడం అటువంటి సరైనటువంటిది కాదు. కొత్త ట్రెండ్ నడుస్తుంది ఇందులో రాష్ట్రంలో. ఎక్కడ చిత్తు కాగితాలు కలిపినా ఆ ఫైల్స్, ఇది పోలవరం ఫైల్స్ అవి కలిపినాయి, మన రెవెన్యూ ఫైల్స్. ఏంటి అంత మీ ప్రభుత్వం అంత ఫెయిల్యూర్లో ఉందా? ఆన్లైన్ సిస్టమ్స్ లో ప్రతి ఒక్కటి ఉంటుంది కదా. ఎందుకు ఉద్యోగస్తులను టార్గెట్ చేయాలన్నటువంటి భావనతో, ఉద్యోగస్తులను అవమానం చేయాలనే భావనతో, కొంతమంది రాజకీయ నాయకులను టార్గెట్ చేయాలన్నటువంటి భావనతో ఎక్కడ ఏదో చిత్తు కాగితాలు కలిపినా అదేదో జరిగిపోయినట్టుగా మీరు మాట్లాడుతుండడం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. జరిగిందంటే ఎవరైతే తప్పు చేశారో అటువంటి వారిని పట్టుకొని పది మందిలో శిక్షించేటువంటిది మీరు యాక్షన్ తీసుకోండి, తీసుకోవాలి కూడా. తప్పు చేసిన వదలకండి, ఎవరు కూడా తప్పు చేసిన వదలమని కోరరు. కానీ ఇలాంటి టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని కేవలం మీరే పత్రికల ట్రయల్ నడిపినట్టుగా ఒక దళిత అధికారిని పోస్టింగ్ ఇచ్చి తర్వాత ఎవరో పోస్టింగ్ పెట్టారు అని చెప్పి ఆమెను మళ్ళీ రివర్స్ చేయటం, ఇవి ఇది కరెక్ట్ అడ్మినిస్ట్రేషన్లో? ఇలాగా ఒకరిని వేధించేటువంటి తత్వం అనేటువంటిది మంచిదా? రేపు పొద్దున ఇదే సిస్టమ్ కంటిన్యూ అయ్యి ఇలాగే రేపు వచ్చే ప్రభుత్వాలు ఎవరు వ్యవహరించితే ఏమవుతుంది ప్రజాస్వామ్యం? ఈరోజు ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చిండొచ్చు, ఎందుకు? సేవ చేయమని. అంతేగాని దాన్ని హరించేసి ప్రజాస్వామ్యం అనేది మర్చిపోయి వ్యక్తిగత కక్షలతో దూషించేటువంటి తత్వంతో పోవడము కరెక్ట్ కాదు అని చెప్పి వీళ్లకు విన్నవిస్తున్నాం. ఇప్పుడు సీఎంఓలో పనిచేసిన అధికారులను వేధించే తత్వంలో చేస్తున్నారు, పోస్టింగ్స్ ఇవ్వటం లేదు. ఎందుకు ఆ భావన? వాళ్ళు ఏదైనా తప్పు చేసినంటే ఫలాని రూల్స్, సర్వీస్ రూల్స్ ప్రకారం ఈ తప్పులు ఉన్నాయి, ఇది లేకపోతే మీకే ఏదైనా ఎంక్వైరీలో మీ తప్పులు ఏదైనా బయటపడతాయని చెప్పి భయపడి మీరే కల్పిస్తున్నారా? ఇది కూడా ఆలోచన చేసుకోవాలి. ఒకసారి ఏం జరుగుతుందన్నది మేము కూడా దీనిపైన కూడా ఒక ఎంక్వైరీస్ కూడా చేస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు చేసుకుంటూ పోతూ ప్రతి చోట కూడా ఏదో ఒక వేధింపులే మా తత్వం అన్నట్టు దాంట్లో వ్యవహరించడం సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ వీళ్ళు ఏదైతే చేస్తున్నారో.